ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో why బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హరి ఓం. ప్రియ భగవద్బంధువులారా, ఆస్తిక మహాశయులారా, విష్ణు పురాణానికి మనం స్వాగతం పలుకుతూ ఆత్మానం రథనం విద్ధి శరీరం రథమేవతు బుద్ధింతు సారథం విద్ధి మనః ప్రగ్రహమేవచ అనేటటువంటి శ్లోకం ఆధారంగా మన ఆత్మ, మన శరీరము, మన బుద్ధి, మన మనస్సు ఇవి అన్నీ కూడా ఒక రథంలాగా మారితే ఆ రథాన్ని అధిరోహించినటువంటి శ్రీమన్నారాయణుడు మనకి సద్బుద్ధిని సద్గతులను కలుగజేయుగాక అని మరొక్కసారి మనం స్మరణలో తెచ్చుకుంటూ విష్ణు పురాణం 9వ అధ్యాయం చెప్పుకుంటున్నాం. ఈ 9వ అధ్యాయంలో క్షీరసాగర మథనము, అలాగే ఇంద్రకృత విష్ణు స్తుతి, ప్రధానంగా ఇంద్రకృత లక్ష్మీ స్తుతి అనేటటువంటి ఘట్టాలలో అద్భుతమైనటువంటి మహాద్భుతమైనటువంటి ఘట్టాలు నడుస్తూ ఉన్నాయి. అయితే కిందటి వీడియోలో మనం చెప్పుకున్నటువంటిది సర్వ ఆశ్రయాలకి అచ్యుతుడు, సర్వాశ్రయాచ్యుత అనేటటువంటి పదం బ్రహ్మదేవుల వారు ఆయన చేసినటువంటి స్తోత్రంలో చెప్పారు. దాని గురించి కించిత్ తెలుసుకుందామనేటటువంటి ప్రయత్నం చేద్దాం అనుకున్నాం. అయితే సర్వ ఆశ్రయాలకి అచ్యుతుడు, అసలు అచ్యుత అంటే అర్థం మనం తెలుసుకోవాలి అనుకుంటే స్థిరమై ఉన్నవాడు, స్థిరముగా ఉన్నవాడు. ఒక విశేషణం దగ్గర సృష్టి స్థితి లయాలలో స్థితికారుడిగా ఆ స్థితికారకత్వం నుంచి ఎట్టి పరిస్థితుల్లో ఎలాంటి పరిస్థితుల్లో వైదొలగకుండా, వైదొలగకుండా అంటే ఎవరు తీశారని కాదు, ఎలాంటి పరిస్థితులలో కూడా ఆయన చేయవలసినటువంటి ధర్మం స్థితి చేయడం కదా. ఆ స్థితి చేసేటటువంటి విషయంలో స్థిరమైనటువంటి మనస్సు కలిగినటువంటి వాడు అన్నటువంటిది ఇక్కడ మనం అచ్యుత అనే పదానికి కొద్దిగా తెలుసుకునేటటువంటి ప్రయత్నం. అయితే సర్వాశ్రయాచ్యుత అనేటటువంటి పదం బ్రహ్మదేవులు వారు వాడారు కదా స్తోత్రం చేసినప్పుడు, అలాగే బృహస్పతి దేవతలు మున్నగు వారందరూ వాడారు కదా స్తోత్రం చేసినప్పుడు, ఆ సర్వ ఆశ్రయాలకి అచ్యుతుడు అంటే అర్థం ఏమిటి?
సరే, ఇక్కడ మిగతా ప్రాణికోటి గురించి విషయం పక్కన పెడితే మన గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. బాల్య, యవ్వన, కౌమార, వార్ధక్యములు, బ్రహ్మచర్య, గృహస్థ, వానప్రస్థ, సన్యాసాది ఆశ్రమములు, 4 ఆశ్రమాలు ఉన్నాయి. ఈ 4 ఆశ్రమాలలో బ్రహ్మచర్యాశ్రమంలో స్థిరంగా నిలబడి బ్రహ్మచర్యం చేస్తూ చక్కనైనటువంటి విద్యాభ్యాసాన్ని అభ్యసించాలి అనేటటువంటిది ఒకటి. గృహస్థాశ్రమ ధర్మాలని ధర్మబద్ధంగా నడుచుకుంటూ, అలాగే వానప్రస్థాశ్రమ ధర్మాలని, సన్యాసాది ఆశ్రమ ధర్మాలని ఎక్కడా ఎలాంటి లొంగుబాట్లకి ఎలాంటి పరిస్థితులకి కూడా లోబడకుండా స్థిరమైనటువంటి మనస్సు కలిగి ఆయా ఆశ్రమాలని చేసి పాటించి నియమబద్ధంతో ఉండి అంత్యమందు విష్ణు పదప్రాప్తిని పొందడమే అచ్యుత అనేటటువంటి సర్వాశ్రయాలని కూడా అచ్యుత అనేటటువంటి ఆయన కాపాడుతున్నారు అనేటటువంటిది ఇక్కడ మనం కాస్త తెలుసుకునేటటువంటి ప్రయత్నం. ఇక్కడ మనం చెప్పుకోదగ్గ విశేషణాలు ఏంటయ్యా అంటే, బ్రహ్మదేవులు వారు అలాగే బృహస్పతి మున్నగు దేవతలందరూ కూడా స్వామివారిని కొన్ని కొన్ని పదాలతో పిలిచారు. ఆయా పదాలకి కొంతవరకు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం అనుకుంటూ కొన్ని కొన్ని పదాలకు మాత్రం విశేషణంగా విశేషణాలను చెప్పుకుంటూ అచ్యుత అనేటటువంటి పదం సర్వ ఆశ్రయాలలోని మనం ఎలా ఉండాలి అనేటటువంటి దాని గురించి తెలుసుకుంటూ వచ్చే ఘట్టాలలోకి వెళదాం. ఎందుకంటే ఇక్కడ ఇంతవరకు కూడా దేవతలందరూ కూడా స్వామివారిని స్తుతిస్తున్నారు. నీవు మాకు ప్రసన్నుడువు కమ్ము, తద్విష్ణోః పరమం పదం, విష్ణువు యొక్క పరమపద స్థానానికి నమస్కరిస్తున్నాను. ఎవరైతే స్వామి నీ పాద పద్మములను పట్టుకుని ధర్మబద్ధమైనటువంటి జీవితాన్ని సాగిస్తారో, ఎవరు నిన్ను చక్కనైనటువంటి స్తోత్రాలు చేసి నిన్ను ప్రార్థిస్తారో వారికి నీవు దర్శన భాగ్యం ప్రసాదించు అని బృహస్పతుల వారి దగ్గర నుంచి అందరూ కూడా స్తోత్రం చేస్తున్నారు అని చెప్పుకుంటూ వచ్చేటటువంటి ఘట్టం ప్రారంభం చేద్దాం. ఏష బ్రహ్మ తథైవాయుం తథైవాయం సహరుద్రైస్త్రిలోచనః సర్వాదిత్యైః సమం పూష పావకోయం సహాగ్నిభిః అశ్వినౌ వసవస్సేమే సర్వే చైతే మరుద్గణాః సాధ్యా విశ్వే తథా దేవ దేవేంద్రస్యాయ మీశ్వరః ప్రణామ ప్రవణానాథ దైత్యసైన్య పరాజితాః శరణం త్వాం అనుప్రాప్తాః సమస్త దేవతాగణాః అనేటటువంటి శ్లోకాలు, 3 శ్లోకాలు ఇక్కడ బృహస్పతుల వారు చెప్పినటువంటి శ్లోకాలు. అయితే ఇక్కడ మనం తెలుసుకోవలసినటువంటి విశేషణం ఏమిటయ్యా అంటే, బృహస్పతుల వారు చెప్పినటువంటిది ఏష బ్రహ్మ తథైవాయం, మాతో పాటుగా ఈ బ్రహ్మ రుద్రులతో సహా సర్వ ఆదిత్యులతో కలిసి ఈ పూషుడు అంటే ఎవరెవరితో కలిసి ఎవరు స్వామివారిని ప్రార్థన చేశారు అంటూ బృహస్పతుల వారు చెప్పినటువంటి అద్భుతమైనటువంటి శ్లోకాలు. మాతో పాటుగా అంటే దేవతలందరితో పాటుగా బ్రహ్మ రుద్రుడితో కలిసి, ముక్కంటే అయినటువంటి రుద్రుడితో కలిసి పూషుడు అంటే సూర్యనారాయణమూర్తికి పూష అనేటటువంటి పేరు కూడా ఉంటుంది ఆయన. అలాగే అగ్నులతో కలిసినటువంటి ఈ వీతిహోత్రుడు అంటే యజ్ఞపురుషుడు, అలాగే ఈ అశ్వినీ దేవతలు, ఈ వస్తువులు, ఈ సమస్త మరుద్గణాలు, సాధ్యులు, విశ్వేదేవతలు, దేవతలు, దేవేంద్రుడు, ఈ ఈశ్వరుడు అందరూ కూడా ప్రణామ పరాయణులై ఉన్నారు. ఆ స్వామిని ఎవరెవరు ప్రార్థిస్తున్నారు, ఎవరు ప్రణామం చేస్తున్నారు, ఎవరు భక్తి శ్రద్ధలతో ప్రణామం చేస్తున్నారు అంటూ బృహస్పతుల వారు ఈ విధంగా చెబుతున్నారు. అయితే సమస్త దేవతాగణాలు దైత్యసేన వల్ల ఓడిపోయి నిన్ను శరణుజొచ్చి ఉన్నారు అని ఆ విష్ణుమూర్తికి వివరించారు. అద్భుతమైనటువంటి ఘట్టాలు. ఇక్కడ స్వామివారు వచ్చేటటువంటి ఘట్టాల్లో స్వామి ఇంతవరకు కూడా ఎక్కడా దర్శనం ఇచ్చారనేటటువంటిది ఎక్కడా మనకి కనిపించలేదు. ఇంతవరకు కూడా సృష్టి క్రమం ఎలా నడిచింది, అలాగే మిగతా దేవతాగణాలందరినీ కూడా విష్ణువు నుంచి బ్రహ్మదేవుడు, బ్రహ్మ నుంచి మిగతా దేవతాగణాలన్నీ కూడా ఎలా ఉద్భవించాయి అనేటటువంటిది ఎంతవరకు మనం చెప్పుకున్నాం. ఇంతవరకు కూడా విష్ణుమూర్తి సాక్షాత్కారం అన్నది ఈ 9వ అధ్యాయం వరకు ఎక్కడా కూడా మనకి కనిపించలేదు. వ్యక్తావ్యక్త స్వరూపాయ, వ్యక్తమగు రూపము, అవ్యక్తమగు రూపము, ప్రధాన రూపము, పురుషుడు రూపము, అలాగే మహత్తత్వము, గుణత్రయాలు, పంచ తన్మాత్రలు, పంచ కర్మేంద్రియాలు, పంచ జ్ఞానేంద్రియాలు, అంతరింద్రియమైనటువంటి మనస్సు, సృష్టి క్రమము, ఈ సృష్టి క్రమంలో వచ్చేటటువంటి గణాలు, ఇవి అన్నీ కూడా ఇంతవరకు మనం చెప్పుకున్నాం. ఇంతవరకు కూడా విష్ణువు నుంచి ఉద్భవింపజేసినటువంటివే పదార్థాలన్నీ చెప్పుకున్నాం. కానీ విష్ణువు మొట్టమొదటిసారిగా దర్శనం చేసినటువంటి విషయం గురించి, దర్శనం ఇచ్చినటువంటి విషయం గురించి మనం ఇంతవరకు చెప్పుకోలేదు. ఇక్కడ మొట్టమొదటిగా విష్ణుమూర్తి విష్ణు పురాణంలో ఈ 9వ అధ్యాయంలో స్వామివారు దేవతలందరికీ కూడా కనిపిస్తారు. ఆ కనిపించిన తర్వాత దేవతలు ఇప్పుడు ఎలా కనిపించారనేటటువంటిది విశేషణం కాదు. ఇక్కడ కనిపించినటువంటి భగవత్ సాక్షాత్కారమైన తర్వాత దేవతలందరూ కూడా వారి వారి తాలూకా భావన ఎలా ఉన్నదన్నది వచ్చేటటువంటి ఘట్టాలలో చాలా అద్భుతమైనటువంటి ఘట్టాలలో చెబుతున్నారు. ఆయా శ్లోకాలన్నీ కూడా మనం ఇప్పుడు అవతరిద్దాం.
ఇలాగా సమస్త రాక్షస సేన వల్ల దేవతలందరూ కూడా ఓడింపబడి నిన్ను శరణుజొచ్చారు అని బృహస్పతుల వారి దగ్గర నుంచి, బ్రహ్మదేవుడి దగ్గర నుంచి అందరూ కూడా ఆ విష్ణుమూర్తిని ప్రణమిల్లారు, విష్ణుమూర్తికి ప్రణమిల్లారు అని అంటూ ఏవం సంస్తూయమానాస్తు భగవాన్ శంఖచక్రధృకు జగామ దర్శనం తేషాం మైత్రేయ పరమేశ్వర. ఇక్కడ పరాశరులు వారు చెబుతున్నారు మైత్రేయ మహర్షికి, ఓ మైత్రేయ, ఈ విధంగా దేవతలందరిచే కూడా స్తుతించబడుతూ భగవంతుడు పరమేశ్వరుడు శంఖచక్రాలను ధరించిన రూపంతో వారికి దర్శనం ఇచ్చారు అన్నటువంటి. అంటే ఇక్కడ శంఖచక్రాదులు అంటే ఒక రెండే రాని కారు కదా, మిగతా ఆయుధాలు అన్నింటితో కూడా అక్కడ స్వామివారు దర్శనం ఇచ్చారు అని చెబుతున్నారు. అయితే ఇక్కడ చాలామందికి ఒక అనుమానం రావు. ఎందుకు ఆ అనుమానం రావచ్చునంటే, విష్ణుమూర్తి అంతటి వారు దర్శనం ఇచ్చేశారు అన్నారు తప్పిస్తే ఏ రూపంతో దర్శనం ఇచ్చారు, విష్ణువు యొక్క రూపం ఏమిటి, ఆయన తాలూకా స్థితిగతులు ఏమిటి, ఆయన ఎలా సృష్టిక్రమం బ్రహ్మచేత చేయిస్తూ దాన్ని స్థితిక్రమంలో ఉంచారు, ఏ విశేషణాలను ఇక్కడ పరాశరుల వారు ముట్టుకోలేదు. బ్రహ్మాది దేవతలందరూ కూడా స్వామిని స్తుతించారు, స్తుతించిన వారందరికీ కూడా ప్రభువు దర్శనమిచ్చారు అని అన్నంతవరకే చెప్పారు. ఇక్కడ ఆ దర్శనం ఇచ్చినటువంటిది కూడా శంఖచక్ర కథా పద్మాదులైనటువంటి సర్వాలంకారాలతో కూడా దర్శనం ఇచ్చారనే చెప్పారు తప్పిస్తే స్వామి మూర్తి ఇలా ఉంటుంది, స్వామి మూర్తి అలా ఉంటుంది అని ఎక్కడా కూడా పరాశరుల వారు దీంట్లో వివరించలేదు. ఎందుకు వివరించలేదు? పరాశరులంతటి వారు కానీ, బ్రహ్మాది సమస్త దేవతాగణాలు కానీ, మిగతా మహర్షులు కానీ ఎక్కడైనా కూడా విష్ణుమూర్తి తాలూకా శరీరము, శరీర భాగాలు నేత్రముల దగ్గర నుంచి పాదముల వరకు, పాదముల దగ్గర నుంచి శిరఃపర్యంతం వరకు ఎక్కడైనా ఇంతవరకు జరిగిన 9 అధ్యాయాల్లో దాని గురించి వివరం ఎక్కడైనా ఇచ్చారా మనకి? అంటే లేదు కదా. శంఖచక్ర గదా పద్మాదులతో స్వామివారు దేవతలందరికీ కూడా సాక్షాత్కరించారు అన్నంతవరకే చెప్పారు. ఇక్కడ మనం తెలుసుకోవలసినటువంటి విషయం ఏమిటంటే, ఆయన వేరు మనం వేరు అనేటటువంటి భావన ఉంటేనే ఆయన వేరుగా కనిపిస్తారు. అది చాలా గంభీరంగా ఈ విషయాన్ని పట్టుకోవాలి. ఎందుకంటే ఆయనలోంచే ఉద్భవించినటువంటి యావత్ ప్రకృతి అంతా కూడా ఆయన రూపమే. విష్ణువులోంచి ఉద్భవించినటువంటి యావత్ ప్రకృతి విష్ణుమూర్తి స్వరూపమే. ఆ విష్ణుమూర్తి స్వరూపము నేను చూసేటప్పటికి శంఖచక్ర గదా పద్మాదులతోని, అలాగే బ్రహ్మదేవుడు చూసేటప్పటికి ఆయా ఆయుధాలతోని, అలాగే బ్రహ్మాది పిపీలకాంతము చూసినటువంటి ప్రతి ఒక్క వస్తువు కూడా ఆయన రూపంలోనే కనిపిస్తున్నది. అందుకు ఆయన గురించి ఇగో ఈ రకమైనటువంటి రూపాలతో ఆయన ఉన్నారు అనేది ఎక్కడా కూడా ఇంతవరకు ప్రస్తావన లేదు.
ఇక్కడ మనం చాలా జాగ్రత్తగా తెలుసుకొని మనం గంభీరంగా మన గుండెల్లో పెట్టుకోవలసినటువంటి విశేషం ఏమిటయ్యా అంటే, స్వామిని ఒక ఉదాహరణగా నేను దర్శించాను అనుకోండి, నేను వేరు ఆయన వేరు అనుకున్నాం అనుకోండి, జీవాత్మ వేరు పరమాత్మ వేరు అనుకున్నాం అనుకోండి, ఆ పరమాత్మ ఏదో శంఖచక్ర గదా పద్మాదులతో లక్ష్మీదేవిని, అనపాయిని అయినటువంటి లక్ష్మీదేవిని పక్కన పెట్టుకొని ఆ ఆదిశేషునిపై పడుకొని పాలసముద్రంలో కనిపిస్తూ ఒక అభయహస్తం ఇస్తూ కనిపిస్తారు అనేటంటే అని అనుకుంటే ఒక భ్రమ. అది మనకి ఈ భ్రమలో కనిపించేటటువంటి ఒక రూపం. కానీ ఆయనే నేను, నేనే ఆయన అనేటటువంటి రూపంలోకి వచ్చేసరికి రెండు మూర్తులు ఎక్కడా కనిపించవు, అంతా ఏకమూర్తిగానే ఉంటుంది. ఆ ఏకమూర్తే ఆ విష్ణువు. ఆ విష్ణు పరమాత్ముడే సమస్త రూపాలలోనే కూడా ప్రకాశిస్తున్నారు అన్నది ఇక్కడ మనం గంభీరంగా గుండెల్లో పెట్టుకోవలసినటువంటి విషయం. నేను చూసేటప్పటికీ స్వామివారు ఒకలాగా, బ్రహ్మదేవుడు చూసేటప్పటికీ స్వామివారు ఇంకోలాగా, ఇంద్రుడు చూసేటప్పటికి ఇంకోలాగా, మహేశ్వరుడు చూసేటప్పటికి ఇంకోలాగా, ఇన్ని రూపాల్లో ఆయన కనిపించరు. ఏకైక శక్తి పరమేశ్వరస్య, పరమేశ్వరుడు అన్నవారు ఏకైక శక్తితో నిత్యము సర్వకాలములందు స్వామివారు ఒక్కలాగే ఉండరు. అది అచ్యుత అనేటటువంటిది. స్థిరముగా ఉండేటటువంటి ఆయన అచ్యుత అనేటటువంటి రూపంలో కనిపిస్తూ ఉంటారు. అద్భుతమైనటువంటి ఘట్టం కదా. ఇక్కడ ఆ స్వామి సమస్తమైనటువంటి దేవతలందరికీ కూడా దర్శనం శంఖ చక్ర గదా పద్మాదులతో సర్వాలంకార శోభితమైనటువంటి రూపంతో ఆ స్వామివారి దర్శనం ఇచ్చారు అన్నంత వరకు మనం చెప్పుకుందాం. ఇక మీదట స్వామిని చూసినటువంటి వారందరూ కూడా విచకిత నేత్రాలతో కూడుకున్నటువంటి వారై స్వామివారిని స్తుతిస్తారు. అద్భుతమైనటువంటి ఘట్టాలు. ఆ విష్ణుమూర్తిని దర్శనం చేసిన తర్వాత విష్ణువు యొక్క పాద పద్మాదుల దగ్గర నుంచి మనం పూజ చేసేటప్పుడు కేశవాయ నమః పాదౌ పూజయామి, పాదౌ పూజయామి అనేటప్పుడు ఒక పత్రిదళం, స్వామి పటంకి కాదు కదా, సాక్షాత్తు నీ పాదములకే పూజ చేస్తున్నాను. గోవిందాయ నమః గుల్భౌ పూజయామి, ఇందిరాపదయ నమః జంఘే పూజయామి, అనఘాయ నమః జారణీ పూజయామి. పాదముల దగ్గర నుంచి శిరఃపర్యంతము కూడా ఆయా నామాలలో స్వామివారిని దర్శనం చేయటమే ఈ విష్ణు పురాణం తాలూకా అల్టిమేటం. అంచేత ఈ విష్ణువుని అందరూ దర్శించినటువంటి వారై వచ్చేటటువంటి ఘట్టంలో చాలా అద్భుతమైనటువంటి శ్లోకాలతో అందరూ కూడా స్వామివారికి నమస్కారం చేసుకుంటూ విచకిత నేత్రాదులతో స్వామిని స్తుతిస్తారు అనేటటువంటి ఘట్టం దగ్గర మనం ఆపుకుందాం. ఆపి వచ్చేటటువంటి వీడియోలో వాటి తాలూకు విశేషణాలన్నింటినీ కూడా చెప్పుకుందాం. అంచేత ఎవరైతే ఈ విష్ణు పురాణాన్ని వింటూ విష్ణు సాక్షాత్కారాన్ని తెలుసుకుంటారో, విష్ణు సాక్షాత్కారం అయిన తర్వాత దేవతలందరూ కూడా విష్ణువుని ఏ విధమైనటువంటి ప్రార్థన చేస్తారు. ఇంతవరకు స్వామివారు ప్రసన్నుడవ్వాలని ఒక ప్రార్థన, ప్రసన్నత అయిన తర్వాత తన తన కోరికలు తీర్చడానికి ఇంకొక ప్రార్థన, ఇవి అన్నీ కూడా రెండు విభిన్నమైనటువంటి తత్వాదులతో దేవతలందరూ కూడా విష్ణువుని ప్రార్థిస్తున్నారు. అవన్నీ కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేయాలి అంటే ఈ విష్ణు పురాణాన్ని అందరూ కూడా విని తరించండి. ముఖ్యంగా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అమూల్యమైనటువంటి మాటల్ని కామెంట్ రూపంలో పంపించండి. అలాగే తత్వార్థ ప్రతిపాదనం ప్రవదతాం సర్వార్థదం శృణ్వతాం. ఎవరైతే ఈ విష్ణు పురాణానికి వింటారో చదువుతారో వారికి తత్వం బోధపడుతుందని, భక్తి శ్రద్ధలతో ఈ పురాణాన్ని వింటారో వారికి సర్వకామ్యములు అన్నీ కూడా సత్కామ్యములన్నీ కూడా సకాలంలో నెరవేరుతాయి అని పరాశరుడు వారు మొట్టమొదటి అధ్యాయంలోనే మనకి వివరించారు. కావున అందరూ కూడా ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. విష్ణు పురాణాన్ని మీరు వినండి, తరించండి, 10 మంది చేత వినింపజేసి తరింపజేయండి. హరి ఓం. స్వస్తి.